Hi friends, Krupa home అండి. నేను ఇప్పుడు ఈ ఎడీనియం కొమ్మలు నాలుగు రోజులు అయ్యింది పక్కన పెట్టి, ఇంక వాడిపోయినాయి చూసారు. ఇలాగా ఇలాగ అయిన తర్వాత మనం ఇప్పుడు ఇసుకలో పెట్టుకోవాలి. ఇదిగోండి ఇసుక తీసుకొచ్చాను, మంచి ఇసుక, కొత్త ఇసుక ఇది. ఈ ఇసుకలో ఇప్పుడు నేను ఈ ఈ డబ్బాకి బాగానే పెద్ద పెద్ద కన్నాలు పెట్టాను. ఇదిగోండి ఇది ఒక కన్ను, ఇటు ఒక రంధ్రం పెట్టాను. ఇప్పుడు ఇసుక అందులో వేసి నేను ఇసుక మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇసుక ఇందులో వేసిన తర్వాత మనం కొంచెం దాల్చిన చెక్క పౌడర్, పసుపు రెండు కలిపానండి ఇందులో మిక్స్ చేసి అది కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే ఫంగస్ ఏం రాకుండా. ఇలా కలిపేసి ఇలా రెండు ఇంచుల లోపలికి పెట్టేసుకుంటే సరిపోద్దండి. అన్నీ వచ్చేస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి. ఇంతకుముందు నేను రెండు పెట్టాను, వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఇది రెండోసారి పెడుతున్నాను. ఇవి మళ్ళీ ఒక పదిహేను రోజులు ఇవాళ వాటర్ ఇచ్చుకోకూడదండి, రేపు ఇచ్చుకోవచ్చు వాటర్. వీటికి ఇచ్చుకున్నాం అనుకోండి బతికేస్తాయి. ఇలాగా మనం కొమ్మలతోటి అడీనియమ్స్ పెంచుకోవచ్చు. అడీనియమ్స్ చాలా రేటు ఉంటాయి కాబట్టి మనం ఇలా పెంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదిగోండి సంత నుంచి చెప్పేసారి విత్తనాలు తెచ్చాను, కొత్తవి, పాతవి అవి మొలవట్లేదు అనేసి. మళ్ళీని దానికి ఇక కొంచెం ఇసుక, కొంచెం బయోచారు, కంపోస్టు, పాత మట్టి కలిపేసి, ఇప్పుడు నేను బోగన్విల్లియా చేశాను కదా రీపాటింగ్, అందులో మిగిలిన పాత మట్టి ఇవన్నీ కలిపేసేసి పెడుతున్నానండి. నా మట్టి కచ్చా కచ్చగా ఉందనుకుంటున్నా, ఈ మట్టిలోనే బోలెడంత ఎరువు ఉందండి. అంతా ఎరువే ఇది ఎక్కువ. నేను కోకో పీట్లు ఇవన్నీ ఏమేయను, ఇందులోనే చాలా బాగా వస్తాయి మొక్కలు. డిప్పలోకి ఎత్తి చూపిస్తాను. మళ్ళీ పెడుతున్నానండి. ఇందులో నాలుగు విత్తనాలు మొలిసినా కూడా చాలండి. ఇవి పెట్టంగానే మనం నాకు ట్రైన్ గోల ఎక్కువైపోయిందండి. ట్రైను ఎప్పుడు ట్రైనే, ఏ వీడియో చేద్దామన్నా ట్రైన్ వచ్చేస్తుంది. అంతే అండి. నీళ్ళు పోసేసుకుంటే అయిపోతుంది. నీళ్ళు పోసి చూపిస్తాను మీకు. అంతేనండి. ఇలా జాగ్రత్తగా మొక్కలకు నీళ్ళు వేసేసి దీని మీద ఒక రోజు అంతా ఇలా ఎత్తుగా ఇది పెట్టేసామనుకోండి, చక్కగానే వచ్చేస్తుంది. దీంట్లో రేపు నేను కొత్తిమీర వేస్తాను.